ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 9-10 వచనాలు. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరంతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటి యందు ఏమి చేతి యందు చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకునిన ఎడల. 10వ వచనము, ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. దేవుని నమ్మవాక? దేవునికి భయపడవా నువ్వు? ఓ మనిషి, దేవుని హెచ్చరిక ఇది. సాతానుకు, వాని క్రూర మృగానికి, ప్రతిమకు, వాని ప్రతిమకు అనగా కరెన్సీ, డబ్బు. క్రూర మృగం యొక్క ప్రతిమది. సాతాను తనకు బదులుగా తనకిష్టులైనటువంటి దుష్టుల చేత చేయించుకున్న ప్రతిమ అదే కరెన్సీ. ప్రతి దేశంలో ఉన్న కరెన్సీ అది డాలర్ కావచ్చు, రూపీ కావచ్చు, దినార్ కావచ్చు, whatever it may be, it is ప్రతిమ. అర్థమవుతుందా? ఐడల్ అది, విగ్రహము. మానవ హృదయాన్ని ఆక్రమించి దేవుడున్న చోటును కొట్టేసింది. ప్రతి వాని హృదయంలో దేవునిగా వెలిసింది. ఆ డబ్బు కోసమే కదా ఈరోజు ప్రతి మనసు పడుతున్న ప్రయాస. ఏ చదువు చదివినా, ఏ మాట మాట్లాడినా, ఏ ఆట ఆడినా, ఏ పాట పాడినా దానికోసమే కదా, కాదా? ఆ డబ్బు కోసం కాదా నువ్వు చేసేది? అయితే క్రూర మృగము యొక్క ముద్ర నీ నొసటి మీద వేసుకున్నావు, నీ చేతి మీద వాని ముద్ర వేసుకున్నావు అని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఏంటి ఆ ముద్ర? డబ్బు, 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 డబ్బు. నీ నొసటి మీద ముద్ర అంటే ఎప్పుడు నీ ఆలోచన అంత డబ్బు కోసమే కదా. నీ చేతి మీద ముద్ర అంటే నీ చేతులంతా దేనికోసం? ఆ డబ్బు కోసమే కదా ప్రయాసంతా నువ్వు చేసే ప్రతి పని. దేవుని మాటలు ఎంత అద్భుతంగా, ఎంత గొప్పగా ఉన్నాయో ఒక్కసారి మీ మనస్సు పెట్టి ఇకనైనా మార్చుకుంటే మీ మనస్సును దేవుడు కనికరిస్తాడు. లేకపోతే ఏమంటున్నాడు దేవుడు? 10వ వచనము, ఏమీ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన ఒక పాత్ర ఉంది, ఉగ్రత పాత్ర దాని పేరు, దేవుని చేతిలో ఉంది. దేవుని కోపమును మద్యము దాంట్లో ఉంది. ఏ మద్యమట ఇది? భూమి మీద మద్యముతో మత్తులై ఎంజాయ్ చేస్తున్నటువంటి యవనస్తులారా, దుష్ట జనాంగమా, దేవుడు చేస్తున్న హెచ్చరిక. ఈ మద్యమే నీకు తెలుసు, కానీ ఇంకో మద్యం ఉంది, అది నీకు చివరగా దేవుడిచ్చే మద్యము. ఆ మద్యం ఏంటంటే దేవుని కోపం అనే మద్యము దేవుని ఉగ్రత పాత్రలో ఉంచాడు. ఎందుకోసమో తెలుసా? నీకు త్రాపడానికి. ఎందుకంటే ఆయన ఇచ్చేటటువంటి జీవాహారము, జీవజలమైన దేవుని వాక్యానికి ఆ పాత్రలో ఉన్నటువంటి ఆ ద్రాక్షారసాన్ని, ఆ పాలను నువ్వు తీసుకోవడానికి, త్రాగడానికి నువ్వు ఇష్టపడలేదు గనక నీకు గిఫ్ట్, మరొక గిఫ్ట్ ఇస్తున్నాడు. ఏ గిఫ్ట్ తెలుసా? నువ్వు చావాలి రాక, నువ్వు చావాలి. నువ్వు దేవుని కోపం అనే మద్యాన్ని వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. ఇదే నరకం. అగ్నిగుండం అంటున్నారు కదా, నరకం అంటున్నారు కదా, బాధపడేటటువంటి చోటు. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. విన్నారు కదా? నిర్ణయము మీకే విడిచిపెడుతున్నాను. దేవుని మాటకు విధేయత చూపితే బ్రతుకుతావు, అవిధేయత చూపితే ఆరని అగ్నికి గురి కాక తప్పదని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అందరికీ వందనాలు. God bless you all.
మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు.
రంగురంగుల రూపాలలో ఉంటుంది ఈ ప్రతిమ, రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. రంగురంగుల రూపాలలో ఉంటుంది ఈ ప్రతిమ, రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. కొనాలన్న అమ్మాలన్న అధికారం ఎవరికీ లేదు. ప్రపంచంలో ఏ ఒక్కరికి ధనము లేకుంటే విలువ లేదు. వచ్చింది వచ్చింది ప్రతిమ దెయ్యం వచ్చింది, దేవుని స్థానం నాదంటూ అధికారిని నేనంటుంది. మనిషి చేత చెయ్యబడిందే యజమాని అయ్యింది.
దేశంలో నోటు పోటుకు సామాన్యులు విలువిల్లాడుతున్నారు.
పాత నోట్ల కష్టాల సంగతి దేవుడెరుగు. ఇప్పుడు జేబులో ఉన్న కొత్త నోటుతో నరకం మొదలైంది.
ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయితో దేశం తలరాత మారిపోతుంది. ఇప్పుడంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు తలుచుకుంటే ఇండియాను ఒక్క నెలలో సూపర్ పవర్ గా తయారు చేయొచ్చు.
మనిషి చేత చెయ్యబడిందే యజమాని అయ్యింది, సృష్టికర్తకు ప్రతిగా సిరిదేవుడయ్యింది. ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉంటావా? ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషిస్తావా? రంగు రంగుల రూపాలలో ఉంటుంది ఈ ప్రతిమ. రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. రంగు రంగుల రూపాలలో ఉంటుంది ఈ ప్రతిమ. రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ.